మనిషికి నిద్ర ఎందుకు పట్టదండి? భయమైనా ఉండాలి, కోపమైనా ఉండాలి, కోరికలైనా ఉండాలి. ఏదో ఒకటి లేకపోతే మనిషికి నిద్ర రాకపోవడం ఉండదండి. మనస్సులో ఏదో ఒక తపన ఉంది, మనస్సులో ఏదో ఒక ఆరాటం ఉంది. అది అవుతుందో అవ్వదో, ఇలా అవుతుందో, ఇలా అయిపోతుందో ఏమిటో, ఇది వచ్చి మీద పడిపోతుందో ఏమిటో, అప్పులాళ్ళు వచ్చి పట్టుకుంటాడో ఏమిటో, మరొకడు వచ్చి ఇంకోటి ఏదో చేస్తాడో ఏమిటో, దానివల్ల కదా మనిషికి నిద్ర పట్టకపోవడం అనేది. లేదు ఎక్కడి నుంచి ఏదో వచ్చి తన పట్టుకు పీడించేస్తుందో ఏమిటో. మనస్సులో ఉండేటటువంటి భయం వల్లనో, కోరికల వల్లనో, ఆశ వల్లనో ఏదో ఒకటి కారణం అవుతుందండి ఎప్పుడు మనిషికి నిద్ర పట్టడం లేదు అని అంటే. అవి లేకుండా ఉందనుకోండి, మనసు ప్రశాంతంగా ఉందనుకోండి, హాయిగా గుండె మీద చేయి వేసుకుని వాడు చక్కగా నిద్రపోగలుగుతాడు.